నీ ఉద్దేశం మరొకరి ఉద్దేశం వేరు వేరుగా ఉంటాయి. ఉదాహరణ చెప్పనా, యోసేపు ఉద్దేశాలు ఏంటంటే చాలా బాధలు పడ్డాడు, కష్టాలు పడ్డాడు. యోసేపు యొక్క చివరి 80 సంవత్సరాలు ఐగుప్తు దేశానికి తీసుకెళ్లి ఆ రాజ్యంలో ఒక సౌకర్యవంతమైన, ఒక సుఖవంతమైన జీవితాన్ని ఏర్పాటు చేయాలని దేవుని ఉద్దేశము యోసేపు విషయంలో అలాగంటే, అదే చివరి 80 సంవత్సరాలైనా మోషే ఉద్దేశాలు చూపిస్తున్నా అదే ఐగుప్తు రాజ్యం నుంచి బయటకు వచ్చే అరణ్యంలో సుఖము లేకుండా, సౌకర్యం లేకుండా కొన్ని కష్టాల్లో నడిపించాడు. ఇద్దరికి చాలా తేడా. ఒకరేమో యోసేపు ఏమో ఎక్కడో గోతులో ఉండవలసిన వాడిని తీసుకొచ్చి ఆ యొక్క రాజ్యంలో పెట్టి సౌకర్యాన్ని అందిస్తే, మోషేని రివర్స్ చేశాడు దేవుడు. అదే ఐగుప్తు రాజ్యంలో ఉన్న మోషేని తీసుకొచ్చి అరణ్యంలో పెట్టాడు. అది డిఫరెన్స్. దేవుడు ఎవరిని ఎలా మహింపరచుకోవాలో ఆయనకు తెలుసు. సో మోషే అనుకోవచ్చు ఏమిటంటే, చా నాకు ఈ అరణ్య జీవితం ఎందుకు, ఈ సౌకర్యం లేని జీవితం ఎందుకు, అక్కడికే పోతాను, రాజ్యంలో నేను సుఖాన్ని పొందుకుంటానంటే దేవుని ఉద్దేశానికి వేరైపోదుడు. మోషే అప్పగించుకున్నాడు, యోసేపు అప్పగించుకున్నాడు. కాబట్టి ఘనపరచబడుతున్నారు దేవుని నామంలో.